ఇటు ఎదురుగా ఎవరైనా కూర్చుంటే వాళ్ళ భూత భవిష్యత్తు కనపడుతూ ఉంది. మీరు మీరు ఇన్ని కష్టాలు పడుతున్నారు, మీ ఇంట్లో ఇది జరుగుతుంది, ఏదేదో వాళ్ళకి అన్నీ చెప్పేస్తున్నాను.
హుహు.
చెప్పేస్తుంటే వాళ్ళంతా ఏంది ఏంది మాకు ఉండేది ఉన్నట్టు చెప్పేస్తున్నాడు, మా ఇంట్లో ఇది జరిగింది, మా ఇంట్లో ఇది ఇట్లా అయింది చెప్తున్నావు, నీకు ఎలా ఉంది ఏం కదంటే ఏమో నాకు అనిపిస్తుంది నేను చెప్పేస్తున్నాను అనేటట్టు వాళ్ళు చెప్పేస్తున్నాను.
హ్మ్. హ్మ్. హుహు.
అప్పుడు అందరంతా కొంతమంది ఏం చేస్తారంటే అబ్బాయి ఏదో ఒక పిచ్చోడు లేని కొంతమంది అనుకున్నారు. కొంతమంది కొద్ది రోజుల తర్వాత అబ్బాయిలో ఏదో శక్తి ఉంది, ఏదో ఆ శక్తి ఆవగిస్తుంది అనేలాగా కొంతమంది అనుకున్నారు.
హుహు.
కొంతమంది మాత్రం ఈ అబ్బాయికి ఏదో లే మెంటల్గా ఏదో అంటున్నాడు అన్నట్టు కొంతమంది అనుకున్నారు.
హ్మ్.
అట కొద్ది రోజులు నా జీవితం అలాగనే సాగుతూ ఉంది.
ఇది ఏ ఏజ్‌లో స్వామి?
నాది వచ్చేసి అప్పుడు ఆరు సంవత్సరాలు ఉంటే ఏడు సంవత్సరాల మధ్య, ఏడు ఎనిమిది సంవత్సరాల మధ్య.
హుహు. హ్మ్.
కానీ అప్పుడు నాకు ఎప్పుడు ఎక్కడ పోయినా అనుకో, అడవిలో ఏదైనా చెట్టు కింద కూర్చున్నాను అనుకో, ఎమ్మడే మట్టితో ఒక విగ్రహం చేసుకుంటాను.
హ్మ్. హుహు.
మట్టితో మట్టితో ఒక శివలింగం చేయడము, మట్టితో అమ్మవారిని చేయడము, మట్టితోనే అమ్మవారు చేసి ఆ మట్టితోనే అక్కడ ఏదైనా చెట్ల కాసిన పూలన్నీ పెట్టి ఆ వీళ్ళు దేవతని చెప్పి నేను అక్కడ ఆ విగ్రహం ముందనే ధ్యానం కూర్చునేవాడిని.
హుహు.
అట్లా చేయంగా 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 కొద్ది రోజులు కానీ నాలో ఏదో తెలియని శక్తి ఆవహించడము, తర్వాత ఒక భక్తులు ఏదైనా ఎవరైనా వచ్చి ఎదురుగా నిలబడితే వాళ్ళకి భూత భవిష్యత్తు నాకు కనపడము, వాళ్ళకి చెప్పడము, ఇట్లా నాకు జరిగింది.
హుహు. అయితే మీకు మొట్టమొదటిసారి వచ్చిన ముసలాయన, ముసలావిడ ఎవరు? ఆ విషయం ఇప్పటికైనా తెలుసుకుందాం.
ఆ తర్వాత అప్పుడు అనుకున్నాను ఈ కా అంటే తర్వాత అప్పుడు ఏంటంటే వాళ్ళు ఫస్ట్ ఎవరో ముసలోళ్ళు లే అని అనుకున్నాను. తర్వాత వాళ్ళంతా పోయిన తర్వాత కొద్ది రోజుల తర్వాత నాకు అర్థమైంది, వీళ్ళు సాక్షాత్ శివపార్వతులు వచ్చారు.
హుహు.
శివపార్వతులు వచ్చి నాకు వాళ్ళు పెరగన్నం పెట్టడము, అదే నాకు జ్ఞాన ప్రసాదంగా నాకు వాళ్ళు పెట్టడం అన్నట్టు. అప్పుడు వాళ్ళు ఏదైతే నాకు పెరగన్నం తిన్ను నాయన నాకు పెట్టారో ఆ ప్రసాదం తిన్నా అంటే నా శరీరం అంతా మారిపోవడము, నేను ఈ విధంగా ఒక ఒక పూజ అని, దైవం దేవుడని, ధ్యానమని ఇట్లా రావడం అంటే ఆ పెరగన్నం తిన్న తర్వాత నాలో మార్పు వచ్చింది. తర్వాత ఫస్ట్ వచ్చేసి వాళ్ళని ముసలోళ్ళు అనుకున్నా. తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు దైవ స్వరూపులు వచ్చిపోయారు అనేది మళ్ళీ నిదానంగా నేను గుర్తించడం జరిగింది.
హ్మ్. అయితే మీరు ఏమి చదువుకోలేదు.
ఏం
ఇ- ఇప్పటికి కూడా పుస్తకాలు చదవలేరు కదా?
చదవలేదు.
ఆ! చదవలేకపోతే ఈ యోగం పైన, ఈ ఆ యొక్క శాస్త్రాల పైన మీకు ఎలా అవగాహన కలిగింది?
అప్పుడు నాకు ఒక తెలియని శక్తి నాలోకి ఆవకించింది.
హ్మ్. హ్మ్.
తెలియని శక్తి ఒక మనసు ఒకసారి నేను కళ్ళు మూసుకొని మనసు పెడితే తర్వాత ఏ మంత్రము నా నోటితో పలికిస్తుందో, ఒక వేద మంత్రం కానీ, తర్వాత ఏదైనా గాయత్రి మంత్రం కానీ, తర్వాత ఏదో ఒక మంత్రం అనేది అక్కడ కళ్ళు మూసుకొని ఒక్కసారి నేను మనసు అట్లనే నివిఘ్నం చేసేస్తే నాలో తెలియని శక్తి వచ్చింది.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
ఏదో నన్ను ఆడిచ్చి ఇలా కూర్చో నువ్వు ధ్యానంలో, ఇలా ముద్ర కూర్చో, నువ్వేమొద్దు మౌనం కూర్చో, ఓంకారం జపం చేయి, ఓంకారం అనే నామాన్ని మనసులో ఉచ్చరిస్తుండు, నువ్వు ధ్యానం కూర్చో, నీకు నేను ఉన్నానని ఏదో ఒక తెలియని శక్తి నన్ను ఎంటుండి నడిపిస్తూ ఉండేది.
హ్మ్. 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 హుహు. ఆ శక్తి ఎవరు?
ఆ శక్తి సాక్షాత్తు శివ పరమాత్ముడే అనేటట్టుగా నాకు అనిపించింది.
ఆయన కాంతి రూపంలో మీకు గైడ్ చేసేవారా? భౌతిక రూపంలో కనిపించి మిమ్మల్ని డైరెక్షన్ చేసేవారా?
ఫస్ట్ భౌతికంగా రూపంతో ఒక మానవ రూపంగా చిన్నపిల్లనప్పుడు ఒక వృద్ధుని రూపంగా వచ్చి వాళ్ళు దర్శనం చేయడం జరిగింది
ఆ శివాలయంలో జరిగింది.
జరిగింది.